జై శ్రీరామ్. నేటి పంచాంగం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల వరకు, తరువాత త్రయోదశి. నక్షత్రం మృగశిర తెల్లవారుజామున ఆరు గంటల ఒక నిమిషం వరకు, ఆ తర్వాత ఆర్ద్ర. యోగం బ్రహ్మ ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషముల వరకు, తర్వాత ఐంద్ర. కరణం భవ ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు, తర్వాత బాలవ రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు, ఆ తర్వాత కౌలవ. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషముల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషముల నుండి మూడు గంటల యాభై నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు. ఇక సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు. బ్రహ్మముహూర్తం ఉదయం ఐదు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఆరు గంటల రెండు నిమిషముల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషములకు. ఇవాళ ప్రత్యేకం అయోధ్య రామ మందిర్ యొక్క ప్రాణ ప్రతిష్ఠ. ఈ సందర్భంగా ప్రతి ఒక్క